హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో చాలా త్వరగా చేసుకోగలిగే ఎంతో రుచిగా ఉండి ఎగ్ బుర్జీ చూపిస్తున్నానండి. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇక్కడైతే ఐరన్ కడాయిలో అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కరివేపాకు యాడ్ చేయట్లేదండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. నేను టూ మీడియం సైజు ఉన్న ఆనియన్స్ అయితే సన్నగా తరిగి వేసానండి. అలాగే ఒక చిల్లీ కూడా కట్ చేసి వేసాను. చాలా టేస్టీగా ఉండే ఈ ఎగ్ బుర్జీ మనం రైస్లోకి ఇంకా చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ పింకిష్ కలర్లో వచ్చాయి కదా ఆనియన్స్, అప్పుడు కుక్ అయిన తర్వాత నేను పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. అలాగే కారం అండి, నేను వన్ టీ స్పూన్ అయితే వేస్తున్నాను కారము. మీకు రుచి తగ్గట్టు మీరు ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. అలాగే దాని తర్వాత సాల్ట్ అండి, సాల్ట్ కూడా టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. తర్వాత అయితే చక్కగా మొత్తం కలిసేలాగైతే కలుపుకుందామండి. అంత నీట్గా కలిపేసిన తర్వాత మూత పెట్టి మగ్గించుకుందాము. కొద్దిసేపు మనం సాల్ట్ కూడా యాడ్ చేసాం కదా, త్వరగానే అయితే మగ్గిపోతుందన్నమాట. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత చూపిస్తానండి. చూడండి, బాగా అయితే కుక్ అయింది. ఇప్పుడు నేను ఒక చిన్న సైజు టొమాటో యాడ్ చేస్తున్నాను. టొమాటో కూడా యాడ్ చేసుకుని చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెల్లుల్లి అండి. చాలా బాగుంటుంది వెల్లుల్లి ఫ్లేవర్ ఎగ్ బుర్జీకి సూపర్ టేస్ట్ ఇస్తుంది. నేను ఇక్కడ రెండు మూడు వెల్లుల్లి బాగా క్రష్ చేసి వేసాను అనమాట, ఒక టీ చిన్న టీ స్పూను. చాలా బాగుంటుందండి. వెల్లుల్లి వేయడం వల్ల కూడా మనకు యాంటీబయాటిక్ బాగా పనిచేస్తుంది కదా వెల్లుల్లి, అందుకని నేను యాడ్ చేస్తున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేశాను. ఇంకా పావు టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. దీని తర్వాత ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ఇంకా కొత్తిమీర యాడ్ చేసి పేస్ట్ చేశానండి. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నది యాడ్ చేస్తున్నాను. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఏవైనా మనం నాన్ వెజ్ కర్రీస్ అయినా వెజ్ కర్రీస్ అయినా ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఐటమ్స్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్, మంచి అరోమా ఉంటుందన్నమాట. యాడ్ చేసుకుని చక్కగా ఉడికేదాకా ఉడికించుకుందామండి. మనకు అప్పుడే ఆయిల్ కూడా సెపరేట్ అవుతుందన్నమాట. నేను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆయిల్ సెపరేట్ అయింది, బాగా మసాలా కుక్ అయిపోయిందండి, చక్కగా అయింది. నేను ఇక్కడైతే టూ ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కదలకుండా అలాగే పెట్టాలండి. అలాగే కుక్ చేయాలన్నమాట. ఒక టూ మినిట్స్ కుక్ చేసిన తర్వాత నిదానంగా స్పూన్తో అటు ఇటు కలుపుతూ మొత్తం ఎగ్ మిక్చర్ అంతా కూడా ఆనియన్ మసాలాకి కలిసేలాగైతే కలుపుకోవాలి. నేను ఇక్కడ ఆ ఎల్లోని కూడా స్మాష్ చేసేస్తున్నానండి. తర్వాత ఇంకా ఎగ్ కూడా మొత్తం మసాలా ఉంది కదండి, ఆనియన్ మసాలా, ఆనియన్ మసాలా అంతా అంతా కూడా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అండి, టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందాము. స్టవ్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టాలన్నమాట. ఒక రెండు నిమిషాలు మగ్గించుకునేపాటికి మనకు ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను.
లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. మనకు ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకుందాము. కొంతమంది పిల్లలు బాయిల్డ్ ఎగ్ ఇస్తే తినరు కదండి, వాళ్ళకి ఇలా కర్రీ చేసి పెట్టండి, తిని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. చాలా రుచిగా ఉండే ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. నమస్కారం. Bye bye.